కళ్యాణోత్సవంలో మాల మార్పిడి, తలంబ్రాలు, ఇంకా విశేషమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి. కోరుట్ల పట్టణంలో 800 సంవత్సరాల క్రితమే కోరుట్ల పట్టణాన్ని కాచి రక్షించేటువంటి దైవంగా శ్రీ మహాదేవస్వామి వారు వెలిసి ఉంటే, మహాదేవస్వామి దేవాలయానికి నాగుల పంచమి గుడి అని ఒక ముద్దు పేరు ఉండేది. నాగుల పంచమి గుడితో పాటు ఇంకొక పేరు కూడా ఉండేది. చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళకు తెలియకపోవచ్చు. గణేష్ స్వామి, రామస్వామి దేవాలయం. ఈ దేవాలయంలో ఇప్పుడు బస్ స్టాండ్ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఒక రామాలయం ఉండేది. అది ఇక కాలం మన మీద ఎవరు దాడి చేశారో మనకు తెలుసు, అర్చకుడు. అలా అప్పుడు ఇంతకుముందు పాంప్లెట్ వచ్చినా యాడ్ వచ్చినా బ్రాకెట్లో రామస్వామి దేవాలయం, నాగుల పంచమి గుడి అని రెండు ఉండేవి. మన కమాన్ పైన కూడా రామస్వామి దేవాలయం అని రాసి ఉండేది. అలాంటి పురాతన రామస్వామి దేవాలయం ఈరోజు మనం ఇక్కడ కళ్యాణం చేస్తున్నామంటే ఇది కూడా ఒక రామాలయం యొక్క ఏమంటారు దాన్ని పడగొట్టకుండా, ఆనవాయితీని పడగొట్టకుండా ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాం. ఇక్కడ ఉన్న చాలా మంది స్వాములకు తెలవచ్చు, తెలవకపోవచ్చు. నా చిన్నతనంలో 5, 6 తరగతుల్లో నేను కూడా మాల వేసుకొని ఇక్కడ ఉన్నా. అప్పుడు ఇక్కడ కళ్యాణం జరిగేది కాదు. ఆటోలు వేసుకొని అయోధ్య పట్టణానికి ఇంకెక్కడికో కళ్యాణం చూడడానికి మాల వేసుకొని చూడడానికి ఎక్కడికో పోయేది. కానీ ఇక్కడున్న స్వాములకు మాత్రం ఇవాళ ఇక్కడే కళ్యాణం జరుగుతుంటే చూడడానికి ఎవరి పనులలో వాళ్ళు ఉండవచ్చు, కాలాతీతం అయి ఉండవచ్చు. కానీ మాల వేసుకున్నామంటే ఆంజనేయ స్వామిది రామకార్యం, ఆయన రామసేవా దురంధరుడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఎక్కడైతే జై జై హనుమాన్ అంటే ఆయనకి ఇష్టం ఉండదు. జై శ్రీరామ్ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి అన్నాడు. ఎక్కడైతే రాముడి భజన జరుగుతుందో అక్కడ తల వంచి నిలబడి ఉంటాడు ఆంజనేయ స్వామి, కృతమస్తకాంజలి. అలాంటి రామకార్యము మహాదేవ స్వామి వారి ఎదురుగా హనుమంతుల వారి సమక్షంలో ఆయన ఎంతో ఇప్పుడు గద పట్టుకొని తాండవం చేస్తుంటాడు పాపం ఆయన. మా బాస్ కళ్యాణం నా ముందర జరిగింది. మీ అందరి బాస్ ఆయన అయితే ఆయన బాస్ ఈయన. ఈయన కళ్యాణం జరిగిన వేళ మీ అందరి ఇళ్లలో చక్కగా కళ్యాణోత్సవాలు. కళ్యాణం అంటే పెళ్ళనే కాదు, మంచి ఏదైనా కళ్యాణమే. కాబట్టి మీ అందరి ఇళ్లలో ఒకళ్ళకి 10 రూపాయలు సహాయం చేయడమే తప్ప ఇంకో నుంచి 10 రూపాయలు తీసుకునే స్థాయిలో మీరు ఎవ్వరూ ఉండకూడదు అని రామచంద్ర స్వామిని మనస్సులో మీ అందరికీ స్వామివారి ఆశీస్సులు అందజేస్తూ ఇప్పుడు హారతి అయిన తర్వాత ఓడి బియ్యాలు వేయడం, తర్వాత ఆశీర్వచనం కార్యక్రమం ఉంటుంది. మరొక 10 నిమిషాల్లో కార్యక్రమం ముగుస్తుంది. మంగళహారతులు పట్టుకొని నిలబడండి, ఫ్యాన్లు బంద్ చేయండి.
అట్లా కర్పూరం పెట్టు, కొంచెం కర్పూరం ఒక ముక్క పెట్టు. కొద్దిగా మీరు వెనుకకు జరగాలి.
మధ్యలో ఉండకండి. స్వాములు హారతి అవుతుంది, ఇక్కడ రావాలి. నీ నామము మంగళధామము, ఓ శ్రీరామ తారకమే మా స్మరణము. నీ నామము మంగళధామము, ఓ శ్రీరామ తారకమే మా స్మరణము. ఓ శ్రీరామ తారకమే మా స్మరణము. పావన సరయూ తీర విహారము నీకే మోదము, నీ పదము చేరు వరమౌనుల హృదయహారము నీకే మోదము, నీ పదము చేరు వరమౌనుల హృదయము నీ నిలయము. పవనాత్మనుడే భజించు చరణము, పవనాత్మనుడే భజించు చరణము. పతిత పావనామాకే తారకమే మా స్మరణము. భూజాతమన గానము కరుణ నిధానము, భూజాతమనంబులోని దీపము నీ రూపము. రాజధరుడి రామాయణ గానము కరుణ నిధానము. గజవరద నీ శుభ కళ్యాణము, గజవరద నీ శుభ కళ్యాణము. ఈ జగవల్లి దీన జనో ధరణము నీ నామము మంగళధామము. ఓ శ్రీరామ తారకమే మా స్మరణము. ఓ శ్రీరామ తారకమే మా స్మరణము. ఓ శ్రీరామ తారకమే మా స్మరణము. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. స్వాములు తీసుకోండి, ముందు స్వాములు తీసుకోండి. అమ్మ మంగళహారతి పైన పెట్టండి.
దండండి.
నమో వయం వై శ్రవణాయ కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యం ఆధిపత్యమయం సమంతపర్యా ఈశా సార్వాయుషః ఆంధాధాపరార్థాద్ పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకరాలితి తన్నో రామచంద్ర.